Hello all, welcome to Kavuri Estates property consulting company. మనం ఈరోజు చూస్తున్న ప్రాపర్టీ మణికొండలో అండి, సేల్కి ఉంది property. Two B H K, thousand square feet, north facing, Manikonda. చాలా చాలా ప్రైమ్ ఏరియాలో ప్రాపర్టీ ఉంది. ఈ ప్రాపర్టీ మన దగ్గర సేల్కి ఉందండి. ఇది బిల్డరు షేర్ ప్రాపర్టీ, చాలా సారీ ఓనర్ షేర్ ప్రాపర్టీ. చాలా మంచి ప్రైస్కి ఇచ్చేస్తున్నారు. చాలా చాలా డీసెంట్గా ఉంటుంది. ఒక చిన్న ఫ్యామిలీకి చాలా బాగుంటుందండి ఈ ప్రాపర్టీ. మనం ఈ ప్రాపర్టీ గురించి ఫస్ట్ నుంచి ఒకసారి బ్యాక్ వచ్చి చూద్దాం. అది లిఫ్ట్ అండి. లిఫ్ట్ దిగేసి ఇది ఫోర్త్ ఫ్లోర్లో ఉంది. లిఫ్ట్ దిగి ఇట్లా ఎంట్రీ ఇస్తే ఇవ్వండి ఈ ప్రాపర్టీ బ్రాండ్ న్యూ అండి. ఇది ఎంట్రీ ఇచ్చాము. ఇది హాల్ ఏరియా, హ్యూజ్ స్పేస్ ఉంది హాల్ ఏరియాకి. వెంటిలేషన్ పర్పస్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. కిచెన్ అండి, కొంచెం కిచెన్ ఇది ఇలా ఉంటుంది. It's look like చిన్న కిచెన్, బట్ సరిపోతుంది. ఒక చిన్న ఫ్యామిలీకి సరిపోతుంది. ఇద్దరు కపుల్స్ are newly కపుల్కైనా చాలా బాగుంటుంది. ఇది కిచెన్ సెటప్ మనం సెట్ చేసుకునే ఏరియా. ఇది master bedroom along with attached washroom. Just have a look once. Quality of the construction చూడొచ్చు మీరు, ఎంత క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేశారు అనేసి అని. బెడ్రూమ్ కూడా స్పేషియస్గానే ఉంది. సిక్స్ బై సిక్స్ మంచం ఈజీగా పట్టేస్తుంది. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి, సెకండ్ బెడ్రూమ్ ఇది. ఇది కూడా అటాచ్డ్ వాష్రూమ్తోనే డిజైన్ చేశారు. స్పేషియస్గానే ఉంది. ఇది కూడా మీకు మంచి బెడ్రూమే, స్పేషియస్గా ఉంది. జస్ట్ చూడండి, ఇది హాల్ ఏరియా. ఈ ప్రాపర్టీ గురించి డీటెయిల్స్ మొత్తం మీకు ఆన్ కాల్ చెప్తానండి. యూడిఎస్, ప్రైజు మొత్తం అంతా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను మీకు కాల్లో చెప్తాను. మా నెంబర్ ఇస్తాం, మా నెంబర్కి కాల్ చేయండి. మా number nine eight four eight one two five eight five seven అండి. మాది కార్పొరేట్ కంపెనీ. మణికొండలో ఈ ప్రాపర్టీ ఉంది. చాలా చాలా మంచి ప్రాపర్టీ, టూ బిహెచ్కే. ఈ ప్రాపర్టీ సేల్కి ఉంది. Thank you so much.